మొన్న జరిగిన జనరల్ ట్రాన్స్ఫర్స్లో GO 1661లో ఇక్కడ ఈ ప్లేస్ రావడం జరిగింది. నా స్వస్థలం వచ్చేసి పిఠాపురం,
తూర్పుగోదావరి.
తూర్పుగోదావరి,
ఫస్ట్
కాకినాడ, కాకినాడ పిఠాపురం.
అదే అదే పవన్ కళ్యాణ్.
కాకినాడ జిల్లా. కాకినాడ
పవన్ కళ్యాణ్. సో నేను చెప్పండి ఇంకా మీ దగ్గర నుంచి.
చెప్పండి మేడం.
ఓకే, నా క్వాలిఫికేషన్ వచ్చేసి PhD in health care management.
మీరే చెప్పండి.
So నా ఫస్ట్ పోస్టింగే కళ్యాణ్ దుర్గము, సెకండ్ పోస్టింగ్ కొవ్వూరే. సో నేను 2022 గ్రూప్ 1లో స్టేట్ ఫస్ట్ ర్యాంకర్ని.
2000
22 group 1 state first
first posting Kalyan RDO.
Kalyan Durgam. నా ట్రైనింగ్ వచ్చేసి విశాఖపట్నంలో అయింది.
Surname madam?
Surname Rani. Surname Rani.
నాకు కాదు, ఇంటి పేరు.
ఇంటి పేరు రాణి, పేరు సుష్మిత.
రాణి ఇంటి పేరు అండి. రాణి అంటే అది కూడా పేరే.
అవును, అదే సర్నేమే రాణి, ఇంటి పేరు సుష్మిత. సో రాణి సుష్మిత. సో డాక్టరేట్ చేశాను కాబట్టి డాక్టర్ రాణి సుష్మిత. అదే
మీరు హెల్త్ కేర్
హెల్త్ కేర్ మేనేజ్మెంట్లో చేశాను, ఎన్ఐటి తిరుచిలో చేశాను. ఇంతకు ముందర మన గత ప్రెసిడెంట్ ఏపీజే అబ్దుల్ కలాం గారి చేతుల మీదుగా యంగ్ అచీవర్స్ అవార్డు అందుకున్నాను. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పీజీ చేశాను. అక్కడే గోల్డ్ మెడల్ తీసుకున్నాను. Then governor Narasimhan గారి చేతుల మీదుగా పిహెచ్డి ఎన్ఐటి తిరుచిలో చేశాను.
ఎన్ఐటి తిరుచి.
తిరుచిలో. తర్వాత చాలా ఏళ్ళు అకాడమిషియన్ కింద వర్క్ చేశాను బెంగళూరులో. చాలా బీ స్కూల్స్కి ప్రిన్సిపల్ కింద వర్క్ చేశాను. తర్వాత మన Administrative Staff College of India అని ఉంటుంది, ఆస్కి, ASCI. ఆస్కీలో ఉండగా నాకు ఈ ఉద్యోగం వచ్చింది. So Administrative Staff College of India is one of the foremost administrative colleges across world. So అక్కడ అన్ని దేశాల ఐఏఎస్ ఆఫీసర్లు కోచింగ్కి వస్తారు, including Nepal, Bhutan, China, Bangladesh, Indonesia. అందరు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ అక్కడ అడ్మినిస్ట్రేషన్ నేర్చుకోవడానికి వస్తారు. అది మన హైదరాబాద్లో ఉంది. అక్కడ నేను అసిస్టెంట్ ప్రొఫెసర్ కింద పనిచేశాను. సో అక్కడ ఉండగానే నాకు గ్రూప్ 1 రావడం చేత ఇక్కడికి వచ్చాను. చాలా రీసెర్చ్ ఆర్టికల్స్ పబ్లిష్ చేశాను, ముందర రీసెర్చ్ బుక్స్ పబ్లిష్ చేశాను.
లిటరరీ ఎంతూజియాస్ట్ని, లిటరరీ బుక్స్ కూడా పబ్లిష్ చేశాను. సో ఇది ఇన్ షార్ట్ నా గురించి.
ఇప్పుడు ఆర్డీఓగా బాధ్యతలు స్వీకరించారు కదా మేడం, అక్కడ కళ్యాణదుర్గం ఎంత సర్వీస్ ఉంది మేడం మీకు?
నా కళ్యాణదుర్గం 10 నెలల సర్వీస్.
10 నెలలు. అంటే ఎలక్షన్
ఎలక్షన్ ముందరే మా పోస్టింగ్లు వచ్చాయి. అక్టోబర్ 25న మా పోస్టింగ్లు వచ్చాయి. అది అయిన తర్వాత ఎలక్షన్ చేసాము. ఎలక్షన్ అయిన తర్వాత ఇమీడియట్ నెక్స్ట్ ట్రాన్స్ఫర్ ఇదే.
ఇది ఇక్కడ ఆర్డీఓగా డివిజన్ నెంబర్ 1 డివిజన్ అండి ఇది. ఈస్ట్ గోదావరిలో రెండో డివిజన్, ఒకటి రాజమండ్రి, రెండు కొవ్వూరు. ఇక్కడ ఈ మీరు మీ మార్క్ ఎలా ఉండబోతుంది ఏంటి, దేని మీద?
ఖచ్చితంగా డెఫినెట్లీ రూల్స్ని అనుసరించి, as per rules, under sections. So ప్రత్యేకంగా ఏంటి అంటే ఈవెన్ నా కళ్యాణదుర్గంలో కూడా నా మార్క్ అలాగే ఉంటుంది. సో it is చాలా ముక్కుసూటిగా యాజ్ పర్ రూల్స్ ఉంటేనే చేస్తాను, లేనివేది చేయను. అండ్ అదే ఇక్కడ కూడా అనుసరించబోతున్నాను. And but at the same time humanitarian touch కూడా ఉంటుంది. చాలా కంపాషనేట్గా ఉంటాను కంపారిటివ్లీ. ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాను. సో ఒక రింగ్కే ఫోన్ తీస్తాను యూజువల్గా, అంటిల్ అన్లెస్ మీటింగ్స్లో ఉంటే తప్ప. సో అక్కడ ప్రెస్ కూడా నన్ను బాగా ఆదరించేవారు, ఎందుకంటే డ్యూరింగ్ ఎలక్షన్ టైం కాబట్టి వెరీ మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండేది. సో ఇక్కడ కూడా నేను అదే కోరుకుంటున్నాను. Always I be open. మీరు అడిగిన ఎప్పుడు ఏం అడిగినా కూడా.